కొన్ని రోజులుగా అనుకున్నట్లుగానే బాలకృష్ణ కొత్త సినిమాకు డాకు మహారాజా అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. దాదాపు తొంభై ఆరు సెకండ్ల నిడివిడి ఉన్న ఈ యొక్క టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఇందులో నల్లని గుర్రంపై కనిపించిన బాలయ్యకు డైరెక్టర్ బాబీ అదిరిపోయే ఎలివేషన్ ఇచ్చేశాడని చెప్పాలి. దానికి తమన్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం వేరే లెవెల్లో కొట్టాడు. ఇక ఈ కథ వెలుగుని పంపే దేవుడిది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్నే వణికించిన మహారాజుది అనే వాయిస్ ఓవర్స్ అవ్వగానే మహారాజ్ డాకు మహారాజ్ అని బాలకృష్ణ చెప్పడం ఆకట్టుకుంది. ఇక ఇందులో బాలకృష్ణతో పాటు చాందిని చౌదరి, ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్ హీరోయిన్లుగా నటిస్తూ ఉండగా విలన్ పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉన్నారు. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీ వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండున థియేటర్లోకి విడుదల కాబోతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా చిత్రబృందం ప్రమోషన్లను షురూ చేసింది. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టైటిల్ టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క టైటిల్ టీజర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టైటిల్ టీజర్ను వీక్షించిన బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ ఎంట్రీ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీరు చెప్పిన డైలాగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ ఎంట్రీ సీన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. ఇక మీ యొక్క ఎంట్రీ ఎలివేషన్ కానీ, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సల్మాన్ ఖాన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ.